హాయ్ అండి, టుడే మాది కానగడతల పులుసు అన్నమాట. సో ఇది వేరే వెరైటీగా చేస్తున్నాను చూడండి. దీనికి కావాల్సినవి ఏంటంటే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, టమాటో. చేపలు అయితే నేను ఉప్పు కారం ఏమీ పెట్టలేదండి. నెక్స్ట్ దీనికి కారపొడి అవసరం, పసుపు, అలాగే సాల్ట్ అండ్ కారం. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న మసాలా వేసి గ్రైండ్ చేసుకున్నాను అన్నమాట నేను. సో వీటిని అయితే ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులో ఆల్రెడీ ముందు చేపలు అయిపోయాను, సో అందుకే ఆయిల్ అలా ఉందన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ 2 మినిట్స్ ఫ్రై చేస్తానండి. చూసారు కదండి, ఇలాగ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇందులో గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా కలిపి వేస్తున్నాను నేను. ఇలా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలాగ ఆయిల్ అనేది పైకి తేలింది అనమాట. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఉప్పు, అలాగే కారపొడి, హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను కారపొడి, కారం అండ్ పసుపు. కారం హాఫ్ స్పూను, కారపొడి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. ఇప్పుడు దీన్ని మగ్గబెడదాం టమాటా మెత్తగా అయినంత వరకు.
టమాటా అనేది మగ్గిపోయిందండి.
మళ్ళీ
ఇప్పుడు వచ్చేసి చేపలు యాడ్ చేసుకుందాం. వన్ బై వన్ చేపలు యాడ్ చేసుకుందాం. కొంచెం చిన్న మంట పెట్టుకొని
లేట్ అయితే నెక్స్ట్ అసౌకర్యం ఇంటికాడ ఇంటి కదా 5 రూపాయలు ఇచ్చారు పడుతుంది కదా.
ఇలా యాడ్ చేసుకుంది. లైట్గా కలుపుకుందామండి. ఫాస్ట్గా కలిపితే మళ్ళీ గుండ అయిపోతాయి. సో నెమ్మదిగా కలుపుకోవాలి.
ఏదైనా ఆలోచిస్తే బాగుంటుంది. 100 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే అది
అండి. ఫాస్ట్గా కలుపుకుంటే వీడిపోతాయండి. సో అందుకని నేను నెమ్మదిగా కలుపుకుంటున్నాను. మీరు కూడా వన్ బై వన్ ఇలా నెమ్మది నెమ్మదిగా కలుపుకోండి. చూసారు కదండి, ఒకదానికొకటి తగులుకున్నప్పుడు వీడిపోతాయి అన్నమాట. ఇది ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకున్న తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకుందాం. ఇది అయిన తర్వాత చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. మేమైతే దగ్గర పెట్టుకుంటున్నామండి. మీకు దగ్గరగా ఇష్టం లేదు అని అనుకుంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరి వాటర్ యాడ్ చేయను అనమాట. ఇది మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఒక 7 to 8 minutes ఉడికించుకుందాం. చూసారు కదండి, ఇంట్లో నేను ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.